హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో జాతక దోషాలు పోవాలంటే శ్రావణ శనివారం చేయవలసిన ముఖ్యమైన పనులేంటో తెలుసుకుందాం. శ్రావణ మాసంలో శనివారం చాలా ప్రత్యేకమైన రోజు. ఈ శ్రావణ శనివారం రోజున కొన్ని పనులు చేయడం వలన శని రాహు కేతువులను ప్రసన్నం చేసుకోవడమే కాకుండా జాతకంలో ఉన్న దోషాలను కూడా పోగొట్టుకోవచ్చు. శ్రావణ శనివారం రోజున కొన్ని ప్రత్యేకమైన మంత్రాలను పఠించడం ద్వారా శని రాహు కేతువుల అనుగ్రహం పొందవచ్చు. ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించడం వలన శనిదేవుని అనుగ్రహం పొందవచ్చు. అలాగే ఓం రాహవే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించాలి. అదేవిధంగా ఓం రాహవే కేతవే నమః అనే మంత్రాన్ని కూడా నూట ఎనిమిది సార్లు పఠిస్తే శనిదేవునితో పాటు రాహుకేతువుల అనుగ్రహం కూడా ఉంటుంది. ఇక దానాల విషయాలకొస్తే నంది శివునికి వాహనం. శ్రావణమాస శనివారం రోజున ఆవును నందిగా భావించి బెల్లం శనగపిండి తినిపించాలి. ఇలా చేయడం వలన శంకరునితో పాటు శనిదేవుని అనుగ్రహం కూడా మన మీద ఉంటుంది. అంతేకాకుండా రాహుకేతువుల ప్రభావం కూడా తగ్గుతుంది. అలాగే ఈ రోజున నల్ల వస్త్రాలను, నలుపు రంగు వస్తువులను, నల్ల నువ్వులను దానం చేయడం వలన చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. ఈ శనివారం రోజున ఈ పరిహారాలు చేయటం వలన రాహుకేతువుల దోషాలు తొలగిపోతాయి. అలాగే వీటిని దానం చేస్తే జీవితంలో స్థిరత్వం లభిస్తుంది, ఆర్థిక ప్రయోజనాలు కూడా కలుగుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.